ओम महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपमये 20 ज्योतिष वास्तु मरी इतर अनेकमयेन 22 शास्त्रमुलं मनकందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియోవదే తస్స నిశ్రతే వానీ జన్హో కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితా క్షిం దృతపాశాం కుషపుష్పవాల చాపాం అనిమాదిభిరామృతాం యూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ అలితా అమ్మవారిగా భావిస్తూ ఏప్రిల్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది ఈ యొక్క గ్రహస్థదరీత్యా ద్వాదశ లగ్నాల వారికి రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుంది ముఖ్యంగా లగ్నమే చూసుకోండి లగ్నం తెలియనివారు రాసులు చూసుకోండి అయితే ఇందులో ఐదు గ్రహాలు మనకి షష్టగ్రహ కూటమితో అవుతుంది కానీ ఒక గ్రహం చంద్రుడు బయటకు వచ్చేస్తున్నాడు శని రవి బుధుడు శుక్రుడు రాహు మేనంలో ఉంటూ ఈ యొక్క చంద్రుడు నెల రోజుల పాటు మేషన్కి మళ్ళీ వచ్చి చేరుకుంటాడు అదేవిధంగా కుజుడు కర్కాటకంలో మూడో తేదీ నుంచి ఉంటున్నాడు ఏప్రిల్ మూడు నుంచి ఆయన ఒక రెండు నెలల పదిహేను రోజుల పాటు ఉంటాడు కన్యా రాశిలో కేతువు గురువు వృషభ రాశిలో ఉన్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఏ లగ్నముల వారికి ఏ విధంగా ఉండబోతుంది జాగ్రత్తలు ఏం తీసుకోవాలి మరియు పరిహార మార్గాలు ఏం చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారి కనుక చూసుకున్నట్లయితే మీకు లగ్నం నుంచి పదకొండవ స్థానంలో అధిక గ్రహాల యొక్క ప్రభావం అంటే లాభస్థానంలో అనేక రకాలైనటువంటి లాభాలు మీకు చేకూరుతాయి అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే మూడో స్థానంలో కుజుడు నీచబడుతున్నందుకు కాస్త మీరు ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు అందులో ముఖ్యంగా అన్నదమ్ములతో మీరు మాట్లాడేటప్పుడు లేదా ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి ఇందులో మరలా ఈ యొక్క కుజుడు నీచబంగ రాజ్యోగంలోకి వెళ్ళినప్పుడు మళ్ళీ బాగుంటుంది అంటే ఎప్పటి నుంచి ఏ తారీఖుల్లోని అంటే ఒకటి ఆరు ఏడు మరియు అదేవిధంగా పదమూడు పద్నాలుగు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తేదీల్లో మళ్ళీ మీకు ఈ అగ్రిమెంట్స్ విషయంలో మధ్యవర్తుల విషయంలో పరిచయాల విషయంలో ఇట్లాంటి విషయంలో గొడవ జరిగినట్టే జరిగి మళ్ళీ బాగుంటుంది కూడా అదేవిధంగా కాస్త మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు ముఖ్యంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి ఎటువంటి ప్రాపర్టీస్ తీసుకుంటున్నాము ఏంటి ఏదైనా లిటికేషన్స్ ఉన్నాయా ఇవి ప్రధానంగా తీసుకోవాలి ఎందుకంటే కుజుడు నీచం ముందున్నాడు మూడో స్థానంలో ఉన్నాడు సో ఇట్లాంటి ఇబ్బందులు కూడా కొంత ఇస్తాడు అది కాకుండా రవి కూడా రాహుతో కలిసినాడు కాబట్టి పద్నాలుగో తేదీ లోపల ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి పద్నాలుగో తేదీ తర్వాత మీ పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో ఏదైనా వివాదాలు ఉన్నట్లయితే ఆ యొక్క వివాదాలు తగ్గుతాయి ఇక కేతువు పంచమంలో ఉన్నందుకు కాస్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు రాజకీయ సంబంధించినటువంటి విషయాలలోని కొంత జాగ్రత్త వహించండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సప్తమ స్థానము అంటారు అంటే సప్తమాధిపతి ఎప్పుడైతే శుక్రుడు మీకు లాభస్థానంలో ఉంటాడో లాభస్థాన శుక్రుడు ఎంతైనా సరే కొంత వివాహ సంబంధించినటువంటి సారీ సప్తమాధిపతి ఆరో అధిపతి శుక్రుడు సప్తమాధిపతి కుజుడు ఎప్పుడైతే మీకు కాస్త నీచంలో ఉంటాడో ఈ శుక్రుడు సహజంగా వివాహ కారకుడు శుక్రుడు లాభంలో ఉంటాడు కొంచెం ఈ వివాహ నిర్ణయాలకి సంబంధించినటువంటి అంశాల్లో కొంత జాగ్రత్త వహించాలి ఎందుకంటే ఇక్కడ ఈ సప్తమాధిపతి కుజుడు ఎవరైతే ఉన్నారో సష్టమాధిపతి శుక్రుడు ఎవరైతే ఉన్నారో ఈ కుజ శుక్రులు ఇద్దరు కూడా వివాహానికి కారకుడు ఈ కారకులు కాస్త పాపగ్రహాలతో శుక్రుడు కలిసి ఉండడము సప్తమాధిపతి అయినటువంటి కుజుడు నీచబడ్డము వీటి వల్ల ఏంటంటే కొంచెం వివాహాలు వివాహ సంబంధించిన విషయాలు మాట్లాడుకునేటువంటి అంశాల్లోని కొంత జాగ్రత్తగా ఉండాలి గతంతో పోల్చుకుంటే ఈ నెల చాలా మటుకు ఇంప్రూవ్గా ఉంటుంది ఎందుకంటే దశమంలో ఉండేటువంటి శని కూడా మారిపోయాడు కాబట్టి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే గణపతి యొక్క ఆరాధన విష్ణు సహస్రనామాలు ఓం నమో నారాయణాయ అనేటువంటి నామస్మరణ చేయండి అన్ని విధాలు బాగుంటుంది శ్రీ నామ సంవత్సరంలో మరి జాతకం లేదండి మేమేం చేయాలి అని అనుకునేటువంటి వారికి ఒకటే రోజు నిత్యము ఉదయం సాయంత్రం దీపారాధన మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళడం ఘోషాలకు వెళ్ళడం చేయండి మీకు ఎటువంటి ఆదాయ వ్యయాల్లో ఇబ్బందులున్నా ఏళ్ళ సేన వస్తున్నా ఎటువంటి ఉన్నా కూడా అష్టమ అర్ధ అర్ధాష్టమ సిన ఉన్నా దాని ప్రభావం మీద అసలు పడదు ఒకటి ఇంకోటి ఉగాది నుంచి అసలు ఎటువంటి జరగనున్నాయి లోకంలో మనకి గతంలో చెప్పుకున్నాం క్రోధి నామ సంవత్సరంలో అనవసరమైన గొడవలు వస్తూ ఉంటాయి ప్రతి ఇంటింట గొడవలు అని చెప్పుకున్నాం అలాగే జరిగింది కూడా ప్రతిదీ గొడవల గొడవలు విశ్వబసునామ సంవత్సరంలో గొడవలు మాత్రం అంత ఉండదు తగ్గుతుంది పడ్డలు చక్కగా అవుతాయి అదేవిధంగా అన్ని శుభాలు జరుగుతాయి కాకపోతే ఒక గొడవ మాత్రం కొత్తగా ప్రారంభం కానుంది విశ్వబసునామ సంవత్సరం నుంచి అదేమిటి అంటే మనకి ఎలా అయితే జీహాద్ అని ఎలా ఉందో అలాగే విధంగా విహాద్ అని షాహాద్ అని సాహాద్ అని కొత్తగా స్టార్ట్ అవుతాయి అంటే ఏమిటంటే విహాద్ అంటే మేము వైష్ణవులము షాహాద్ అంటే మేము శాక్తియులము సాహాద్ అంటే మేము శివారాధకులము అని అనుకుంటూ కొంతమంది అందరూ అని నేను చెప్పట్లేదు ఎందుకంటే ఒకే పరమాత్మ రకరకాల రూపాల్లో ఉంది అనేటువంటి పరిపూర్ణ జ్ఞానం ఉన్నవాళ్ళు మరొక పద్ధతిని పాటించేవాళ్ళు వాళ్ళు ఆరాధకులని కావచ్చు విష్ణు ఆరాధకులని కావచ్చు శక్తి ఆరాధకులను కావచ్చు గానాపచ్చుల్ని కావచ్చు వాళ్ళని గౌరవిస్తారు వీళ్ళది వీళ్ళు చేసుకుంటూ ఉంటారు వాళ్ళని కించపరచరు కానీ ఈ శని భగవానుడు ఎప్పుడైతే మీనరాశిలో సంచరిస్తుంటాడో మీనల్లో ఒక రాకముందే దీని ప్రభావం స్టార్ట్ అయిపోద్ది ఒక రెండు నెలల ముందు నుంచే ఏప్రిల్కి ఒక ఫిబ్రవరి మార్చి నుంచే స్టార్ట్ అవుతుంది అయితే ఈ రెండున్నర సంవత్సరాలు ఇది కొంచెం ప్రభావం పెరుగుతుంది లోకంలో ఇది ఒక రకంగా మంచిగా అవుతుంది కూడా ఎందుకు అంటే దీనివల్ల ఒక కనువిప్పు అరే రే అనవసరంగా నేను నేను విష్ణువునే ప్రార్థిస్తాను లేకపోతే నేను శివుణ్ణి ప్రార్థిస్తాను లేకపోతే నేను అమ్మవారిని తలుచుకుంటాను తప్పేం లేదు మీరు ఒక దేవతను తలుచుకోవడం అన్ని విధాలా చాలా మంచిది కానీ ఇది తలుచుకుంటూ ఈ అమ్మవారిని తలుచుకుంటూ విష్ణు ఆరాధకులు నిర్దేశించడం లేదా విష్ణువుని తలుచుకుంటూ అమ్మవారి ఆరాకు ఆరాధకులని నిర్దేశించడం ఈ ధోరణి నుంచి ఈ ధోరణికి సంబంధించినటువంటి ప్రభావం పెరగనుంది ఈ శని రాహు కలిసి మేన రాశిలో ఉండడం వల్ల ఇది ఒకటి మాత్రం చాలా పెరుగుతుంది అలాగే షేర్ మార్కెట్లో చాలా అప్ డౌన్స్ రావడము కొన్ని దేశాలకు ఆర్థిక మాన్యం రావడము అకారణంగా వర్షాలు అలాగే జల సంబంధించినటువంటి ఇబ్బందులు అంతేగాని చాలామంది ఏమంటున్నారంటే ఏదో కరోనా లాంటి భయంకరమైన వ్యాధులు రాబోతున్నాయి అంటున్నారు కానీ అలా ఏమీ రాదు ఏదో చిన్న చిన్న వచ్చిపోతాయి ఏం టెన్షన్ పడకండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకటే చాలామంది ఏమండి నాకు మరి జాతకం లేదు అని భయపడుతూ ఉంటారు ఏమండి నాకు ఏళ్ళనాడుసిన వస్తుంది ఒకటే గుర్తుపెట్టుకోండి ఏళ్ళనాడుసిన ఎవరికి వచ్చినా అర్ధాష్టమి సేన వచ్చిన అష్టమి వచ్చినా కూడా మిమ్మల్ని అస్సలు పనికి రాకుండా ఎప్పుడూ చేయదు ఎందుకంటే ఏ గ్రంథంలో అది లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో భయపడకండి చక్కగా మీరు మీ ఇష్టదైవాన్ని రోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకుని ఒక ఐదు పది నిమిషాలు చక్కగా శ్రద్ధగా భక్తిగా చేసుకోండి విష్ణువునా అమ్మవారినా శివున్నా గణపతిని ఎవరిని చేసుకున్నా పర్లేదు అలాగే మరొకటి ఏంటంటే దగ్గరలో ఉండేటువంటి ఆలయాలకు వెళ్ళండి గోశాలకు వెళ్ళండి వీటన్నిటితో పాటు పితృదేవత ఆరాధన పితృదేవతలకు అమావాస నాడే పాకం ఇవ్వడం లేనట్లయితే చలివేంద్రాలు మీరు స్థాపించడం లేకపోతే ఎవరికైనా ఈ పక్షులకి ముఖ్యంగా వేయడం ఎందుకంటే ఉగాది రోజు ప్రత్యేకంగా మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే వేపతో చేసిన వేప చిగురు వేప పువ్వుతో చేసినటువంటిది ఉగాది పచ్చడి ఖచ్చితంగా తినాలి దీనివల్ల ఆరోగ్యం కలిసి వస్తుంది అనేటువంటి శాస్త్రం కాబట్టి ఆ రోజు చక్కగా తల మనకి నలుగు పెట్టుకొని నూనె రాసుకొని నువ్వు నూనె రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసి ఉదయమే ఇంట్లో దీపారాధన దైవారాధన చేసుకొని ఆలయానికి వెళ్ళొచ్చి చక్కగా మీరు ఆ రోజు నుంచి కొన్ని నియమ నిబంధనలు నేను ఈ రోజు నుంచి ఈ ఈ అలవాట్ల నుంచి దూరంగా ఉంటాను ఖచ్చితంగానే దూరంగా ఉంటానని చెప్పి అనుకుంటే ఏమవుతుందంటే అక్కడి నుంచి మీ జీవితం అనేటువంటిది మారుతుంది అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరికీ కలగాలని మన మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే